కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కోసం సరికొత్త పథకాలు తెస్తుంది. ఈ పథకాల ద్వారా లబ్ధిదారులకు మనీ ఇస్తుంది. తద్వారా లబ్ధిదారులు పథకం ప్రయోజనాలు పొందుతున్నారు. అయితే కేంద్రం తెస్తున్న పథకాలపై పెద్దగా ప్రచారం జరగట్లేదు. అందువల్ల చాలా పథకాల గురించి ప్రజలకు తెలియట్లేదు. అలాంటి ఒక పథకం గురించి ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే, నేను సౌమ్య, మీరు చూస్తున్నది SOWMYA INFO. అసలు ఈ పథకం పేరేంటి? ఈ పథకం పేరు Doctor Ambedkar foundation marriage scheme 2024. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ inter cast marriage ప్రోగ్రాంలో భాగంగా ప్రారంభించారు. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి 2,50,000 ఉచితంగా ఇస్తుంది. అయితే ఇందుకు ప్రత్యేక షరతులు ఉన్నాయి. ఈ షరతులు వర్తించిన వారికి మాత్రమే ఈ మనీ వస్తుంది. ఇలా మనీ ఇవ్వడం ద్వారా కొత్తగా పెళ్ళైన వారు ఆర్థికంగా స్థిరపడతారని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. డబ్బు పొందేందుకు ఉన్న షరతులు: ఈ పథకం కింద నవదంపతులు మనీ పొందాలంటే దంపతుల్లో ఒకరు తప్పనిసరిగా దళిత వర్గానికి చెందిన వారై ఉండాలి. దళితులలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు పెంచే ఉద్దేశంతో కేంద్రం ఈ షరతు పెట్టింది. ఈ పథకం కింద పెళ్లి చేసుకున్న దంపతుల సంవత్సర ఆదాయం 5 లక్షల కంటే తక్కువ ఉండాలి. అయితే తమ కులానికి సంబంధించిన వారిని కాకుండా వేరే కులం వారిని పెళ్లి చేసుకున్న వారిలో ఒకరు దళిత జీవిత భాగస్వామి అయితే వారికి కూడా 2.5 లక్షలు ఇస్తారు. ఈ పథకం ద్వారా కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా కేంద్ర ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లను ప్రోత్సహిస్తుంది. తద్వారా అన్ని కులాలకు సమ ప్రాధాన్యం ఇచ్చినట్లు అవుతుందని కేంద్రం భావిస్తుంది. కేంద్రం ఇచ్చే 2.5 లక్షలలో 2 ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఇస్తుంది. ఇలాంటి పెళ్లి ఫిక్స్ అయ్యాక జిల్లా యంత్రాంగం పెళ్లి చేసి మనీ ఇస్తుంది. ఇందుకోసం స్థానిక ప్రభుత్వ యంత్రాంగానికి కేంద్రం 25,000 ఇస్తుంది. అర్హులైన దంపతులు ముందుగా 1,25,000ను డిడి రూపంలో దంపతుల ఇద్దరి పేరు పైన పొందుతారు. మిగతా 1,25,000ను 5 ఏళ్ల తర్వాత పొందుతారు. పథకం మనీ పొందేందుకు అర్హులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం.
దంపతులలో ఒకరు ఎస్సీ అంటే షెడ్యూల్ క్యాస్ట్ వారు అయి ఉండాలి. రెండవ వారు ఏ కులం వారైనా పర్వాలేదు. పెళ్ళైన సంవత్సరంలోపు దంపతులు తమ పెళ్లి జరిగినట్లుగా చట్టపరమైన పత్రాలను పొంది తీరాలి. హిందూ వివాహ చట్ట ప్రకారం లీగల్ marriage certificate పొందాలి. దంపతులు ఇద్దరి సంవత్సర ఆదాయం 5 లక్షలకు మించి ఉండకూడదు. ఈ పథకానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక భాగస్వామి ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వారిగా నిరూపించే కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. దంపతుల ఇద్దరి అధికారిక కుల ధృవీకరణ పత్రాలు ఉండాలి. హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం పెళ్ళైనట్లు నిరూపించే marriage certificate ఉండాలి. దీన్ని పెళ్ళైన సంవత్సరం లోపు సమర్పించాలి. దంపతుల ఆదాయ ధృవీకరణ పత్రాలు అవసరం. దంపతులు ఇద్దరూ తొలిసారి పెళ్లి చేసుకున్నట్లు నిరూపించే పథకం కలిగి ఉండాలి. ఈ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సిట్టింగ్ ఎంపీ లేదా సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారా డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ కి దరఖాస్తు రాయాల్సి ఉంటుంది. వారే ఈ ప్రతిపాదన పెట్టాలి. లేదా రాష్ట్ర ప్రభుత్వం లేదా జిల్లా యంత్రాంగం కలిసి కూడా ప్రతిపాదన పెట్టవచ్చు. వీటిని డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ పరిశీలించి అంతా సరిగ్గా ఉంటే కేంద్ర సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ చైర్మన్ పరిశీలిస్తారు. అన్ని కరెక్ట్గా ఉంటే రియల్ టైం గ్రాస్ స్టేట్మెంట్ విధానంలో డబ్బులు కేంద్రం ఇస్తుంది. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన చిరునామా: Shri Bharat Lal Meena, Director, Room No. 637, A-Wing, Shastri Bhawan, New Delhi 110001. గమనిక: ఈ పథకాలలో దంపతులు ఇద్దరూ ఒకే కులానికి చెందిన వారు అయి ఉండకూడదు. ఈ చిరునామాను మనం ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. జై హింద్, జై భారత్.